హుజునగర్ నియోజకవర్గాలందరికీ కూడా నూతన సంస్థ శుభాకాంక్షలు ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ చాలామంది డిసెంబర్ థర్టీ ఫస్ట్గానే ఏదో ప్రపంచంతో మారిపోతుందన్న ఉద్దేశంతో బాగా తాగి రోడ్లపైకి రావడము మోటార్ సైకిల్ మీద త్రిబుల్ రైడింగ్ చేయడము మైనర్ బాల్ రైడింగ్ చేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి మేము హుజునగర్ పట్టణం మరియు నెహూరు పట్టణానికి సంబంధించి మరియు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు మందిలకు సంబంధించి అందరూ కూడా కొన్ని విజ్ఞప్తులు చేయదలుచుకున్నాము ఈ నూతన సంవత్సరం అనేది ప్రతి సంవత్సరం మనకు వస్తూనే ఉంటుంది పోతూనే ఉంటుంది కానీ జీవితం అనేది చాలా విలువైనది మీరు ఈ ఒక్క రోజునే ఏదో జీవితంలో అద్భుతమైన విధంగా తాగి మోటార్ సైకిల్ పెట్టడం మీకు వస్తూ త్రిబుల్ రైడింగ్ చేస్తూ ఇలాంటి ప్రాణశ్యం జరిగింది అనుకోండి అది కుటుంబంలో ఎక్కడ విషయాన్ని కలిగిస్తుంటుంది కాబట్టి అలానే జరగకూడదు దీనికి సంబంధించి ముందస్తుగా నగర్ పోలీస్ నాకాబందీని నిర్వహించడం జరుగుతుంది ఈరోజు ఆరు గంటల నుంచి ఈ నాకాబందీలో భాగంగా డిస్టిక్ స్పెషల్ పార్టీ నుంచి ఎస్టీ గారి ఆదేశాల వరకు డిస్టిక్ స్పెషల్ పార్టీ వాళ్ళని తీసుకొని నగర్ పట్టణంలో మూడు ప్రాంతాల్లోనూ నేర్పడ్చల్ రెండు ప్రాంతాల్లోనూ మరియు ప్రతి మండేట్ కోట్రస్లో కూడా ఈ యొక్క చేయడం జరుగుతూ ఉంటుంది ఈ నాగాబందీలో భాగంగా ఎవరైనా డాక్యుమెంట్లు లేకుండా వెహికల్స్ నడిపినా వాటిని సీజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా నెంబర్ ప్లేట్ లేని వెహికల్ తీసుకొచ్చినా ముగ్గురు రైడింగ్ వచ్చినా మైనర్ పిల్లలు వచ్చినా కూడా రోడ్లపైకి వీళ్ళందరినీ కూడా చట్టపరంగా వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతూ ఉంటుంది కాబట్టి అదేవిధంగా వీటితో పాటు రేవ్ పార్టీ మీద ఏదైనా పాతపడ్డ మిల్లులో కావచ్చు లేదంటే తోటలలో రావచ్చు అలాంటి సందర్భంగా అక్కడ ఈ యొక్క పార్టీ లాంటి ఏర్పాటు చేసుకున్నప్పుడు అక్కడ లిక్కర్ కన్జూమ్ చేసినా అక్కడ ఎక్సైజ్ వల్ల పర్మిషన్ లేకుండా చేసినా కూడా వాటిపైన కూడా రైడ్ చేయడం జరుగుతుంది వాటిపైన కేసులు నమోదు చేయడం జరుగుతూ ఉంటుంది కాబట్టి దయచేసి కాన్షియస్ ప్రజలందరూ కూడా విజ్ఞాప ఉద్యోగాలు కొనసాగం అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఒక్క రోజే బ్రహ్మాండం ఏదో అయిపోతుంది అన్నట్టు కాకుండా మీ జీవితాలని మీ జీవితాలను పణంగా పెట్టి ఈ రైడింగ్లు ఈ అల్లర్లు ఈ డీజేల ద్వారా ఇలాంటి న్యూసెన్స్ కాకుండా ఒక మంచి సాంప్రదాయానికి నేను నాంది పలకండి మీరు ఒక గోల్ని ఏర్పాటు చేసుకోండి మీ జీవితంలో ఆ గోల్ అచీవ్మెంట్ కోసం నేను ప్రయత్నం చేయని తప్ప ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే రేపు పొద్దున్న ఏదో అద్భుతం జరుగుతున్న విధంగా మన థర్టీ ఫస్ట్ ఆలోచించకూడదు ఆ విధంగా మీరు కేసులో పెరుక్కొని మీ జీవితాన్ని నాశనం చేయకూడదని చెప్పని మేము కోరుకుంటున్నాము మరి వాళ్ళందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము మీ పిల్లలకు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆ మైనర్ వాళ్ళకు ఈ వెహికల్ ఇచ్చి వాళ్ళని రోడ్ల మీద పంపి వాళ్ళని ఈ నేరాల్లో పార్టిసిపేట్ చేయకుండా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము